Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీతో పాటు ప్రేమంటే ఇదేనా స్టోరీ కూడా వినండి, చాలా బాగుంటుంది లవ్ స్టోరీ. విక్రమార్కుడు స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏం అడిగినా ఇస్తారా మేడం అని తన కళ్ళ ముందు హిరణ్య లేదు అని తెలిసినా సరే ఉంది అనుకుని ఒక అడుగు ముందుకు వేశాడు విక్రమార్క. అడిగి చూడండి విక్రమార్క గారు, నీకు కావాల్సింది నేను ఇస్తానో లేదో నీకే తెలుస్తుంది అని హిరణ్య ముసిముసిగా నవ్వుతూ హిరణ్య వైపే చూ విక్రమార్క వైపు చూస్తూ అన్నది. అవునా, అయితే నువ్వే నాకు మొత్తంగా కావాలి, నేను నిన్ను కొరుక్కు తినేయాలి అని అంటూ ఆమెను పట్టుకోవాలి అని చూశాడు. కానీ అక్కడ హిరణ్య లేదు. వెళ్ళి గ్యాస్ స్టవ్ మీద పడ్డాడు విక్రమార్క. అప్పుడు స్పృహలోనికి వచ్చినట్లుగా అబ్బా అని తల కొట్టుకొని, ఈ మేడం ఇక్కడ లేదు అని తెలిసిన ఇదంతా నా భ్రమ, అబద్ధం అని నా బ్రెయిన్ నన్ను హెచ్చరిస్తున్నా సరే ఏంటో నా ఈ ఊహలు ఆలోచనలు పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి, ఇలా పిచ్చి పట్టినట్లుగా హిరణ్య గురించి బిహేవ్ చేస్తున్నాను అని అనుకుంటూ తనకు ఫుడ్ కూడా తినాలి అనిపించక బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్లో తన క్యాబిన్లోనికి ఎంటర్ అయిన మరుక్షణమే తనకి తన చైర్లో కూర్చుని ఉన్న హిరణ్య కనిపించింది. ఏయ్, నువ్వేంటే నా చైర్లో కూర్చున్నావు, లే పైకి లే, అది నా చైర్ అని కోపంగా విక్రమార్క అడుగుతూ రెండడుగులు ముందుకు వేస్తే హిరణ్య ఆ చైర్లోనే రౌండ్గా తిరుగుతూ నీది నాది అంటూ సపరేట్గా ఏమైనా ఉంటుందా? ఏదైనా ఇక్కడ అంతా మనదే కదా, కాదు కాదు మొత్తం నాది, ఏ ఇక్కడ నేను కూర్చోకూడదా, ఈ చైర్ నాది కాదా అని ఓరగా విక్రమార్క వైపు చూస్తూ అడిగింది. అలా అని నేను చెప్పలేదు కదా మేడం, ఇది అంతా నీదే, ఈ సామ్రాజ్యానికి మకుటం లేని మహారాణి నువ్వు, మరి అటువంటప్పుడు నీది నాది అంటూ డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? అంతా నీదే మేడం అని ఆమె దగ్గరగా వచ్చి ఆమె ఎదురుగా ఉన్న టేబుల్ మీద ఒక కాలు పెట్టి కూర్చున్నాడు విక్రమార్క. మరి అంతా నాదే అయినప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు, ఈ చైర్లో నుంచి లేవమని ఎందుకు అంటున్నావు అని ఆమె రాగం తీస్తూ అడిగింది. ఎందుకంటే నేను అలా క్వశ్చన్ చేస్తేనే కదా ఈ మేడం నోటి నుంచి ఆనిముత్యాలు రాలతాయి, అప్పుడు నేను ఈ మేడంతో మాట్లాడుతూ ఉండవచ్చు కదా అని హిరణ్య మీదకు ఒరుగుతూ చెప్పాడు.
నో, నువ్వు ఇలా నా మీదకు రాకూడదు బాస్, డిస్టెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని ఆమె అంటున్నా నీకు నాకు మధ్య ఈ డిస్టెన్స్ ఏంటి అని అతడు పూర్తిగా ఆమె మీదకు వాలాలి అని చూశాడు. కానీ అక్కడ హిరణ్య లేదు. సో అతడు ముందుకు తూలి పడబోయి ఆఖరి సెకండ్లో టేబుల్ని పట్టుకొని కింద పడబోయేవాడు ఆగిపోయాడు. చుట్టూ చూశాడు. ఆ క్యాబిన్లో ఎక్కడా కూడా తనకి హిరణ్య కనిపించలేదు. మేడం మేడం బాగా పిచ్చి పిచ్చిగా నా మైండ్లోనికి ఎక్కేశారు కదా అని తల వెనక చేతిని పెట్టుకుని జుట్టు చెరిపేసుకుంటూ తన చైర్లో కూర్చొని ఎక్కడ చూసినా ఏ పని చేస్తున్నా సరే మీరే నాకు బాగా గుర్తొచ్చేస్తున్నారు మేడం. ఇలా గుర్తొచ్చేస్తే నా వర్క్ నేను ఎలా చేసుకోవాలి మేడం, బాగా డిస్టర్బ్ చేసేస్తున్నారు కదా. కానీ ఈ ఫీలింగ్ నాకు బాగా నచ్చింది. నువ్వు దూరంగా ఉన్నా సరే నా పక్కనే ఉన్నట్లు, నాతో కోపంగా మాట్లాడుతున్నట్టు, నాతో ఫైట్ చేస్తున్నట్లు, నాతో చిలిపిగా మాట్లాడుతున్నట్లు, నన్ను క్వశ్చన్ చేస్తున్నట్లు, నాకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నట్లు, ఇంకా నాతో చిలిపి పనులు సరదా మాటలు ఎన్నో చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. నిజంగా ఈ ఫీలింగ్ చాలా బాగుంది మేడం. నా పక్కన మీరు ఉన్నా సరే ఇలాంటి పనులు చెయ్యలేరేమో, కానీ దూరంగా ఉండి మాత్రం నా ఆలోచనల్లో ఇలాంటి పనులు చాలా చేస్తున్నా. ఇది నీకేమైనా న్యాయంగా అనిపిస్తుందా మేడం? నాతో ఇలా చిలిపి పనులు చేస్తూ కనిపించి కనిపించకుండా ఊరిస్తూ ఉన్నావు, ఇంకా నాలో ఆశలు రేపేసి నీళ్లు చల్లేస్తున్నారు మేడం అని అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు విక్రమార్క. కరెక్ట్గా అప్పుడే చారి సార్ అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి రావటంతో అప్పటి వరకు హిరణ్య ఊహల్లో ఉన్నవాడు చారి పిలుపుకి ఆ ఊహల్లో నుంచి బయటకు వచ్చి చారి వైపు చూశాడు. సార్, మరొక టెన్ మినిట్స్లో మీటింగ్ ఉంది, మీరు మీటింగ్కి వస్తారు ఏమో అని వెయిట్ చేశాను, కానీ మీరు రూమ్లో నుంచి బయటకు రాలేదు, అందుకే గుర్తు చేస్తున్నాను సార్ అని విక్రమార్క చూపుని చూసి భయపడి చిన్నగా చెప్పాడు చారి. ఓకే, నేను వస్తున్నాను, ఇక నువ్వు వెళ్ళు అని విక్రమార్క చాలా సీరియస్గా చెప్పటంతో ఓకే సార్ అని అంటూ చారి క్షణంలోనే ఆ క్యాబిన్లో నుంచి మాయమయ్యి బయట ప్రత్యక్షమైపోయాడు. ఇక చాలు మేడం చాలు, ఈ రోజుకి మీ ఊహలు చాలు అని అనుకుంటూ తన వర్క్ మోడ్లోనికి వచ్చేశాడు. ఆ తర్వాత కూడా తన కళ్ళ ముందు హిరణ్య తనకు కనిపిస్తున్నట్లుగా, తనతో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తున్నా కూడా తన మైండ్ నుంచి పక్కకు పెట్టేస్తున్నాడు. వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఎంత వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నా హిరణ్య ఆలోచనలు తనని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి.
ఇక రోజులా వర్క్లోనే బిజీ బిజీగా గడిపేశాడు. టైం ఎంత అవుతుందో కూడా చూసుకోడు చూసుకోలేదు. అర్ధరాత్రి గడుస్తుంది. అయినా సరే తను వర్క్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టాడు. వర్క్ మీద నుంచి కాన్సన్ట్రేషన్ పక్కకు మళ్ళింది అంటే ఖచ్చితంగా తన మైండ్లోనికి మనసులోనికి హిరణ్య వచ్చేస్తుంది. తన కళ్ళ ముందే కనిపిస్తూ తనతో ఆటలాడుకుంటుంది అని తనకు తెలుసు. అందుకే మ్యాక్సిమం టైం వర్క్ మీదే ఉండటానికి చూసుకుంటున్నాడు. వర్క్ కాదు అనుకుంటే హిరణ్యతో ఉంటున్నాడు మనసుతో. మధ్య మధ్యలో లంచ్ టైం స్నాక్స్ అని ఆదిత్య తీసుకొని వచ్చి విక్రమార్కకు ఇస్తున్నాడు. విక్రమార్క తమ్ముడి కోసం తింటున్నాడు. కానీ తన కళ్ళ ముందు హిరణ్య ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ని మాత్రం మర్చిపోలేకపోతున్నాడు. ఒకవేళ ఆదిత్య హైదరాబాద్లో లేకుండా బెంగళూరులో తన కాలేజీకి వెళ్తే మాత్రం చారీకి టైం టు టైం ఫోన్ చేసి అన్నయ్యకు ఫుడ్ ఇస్తున్నావా లేదా అని అడుగుతాడు. చారీ ఇస్తాడు ఫుడ్, కానీ విక్రమార్క చూపు చూసి భయపడతాడు. ఫుడ్ మాత్రం టైం టు టైం తీసుకొని వచ్చి సార్ ఫుడ్ అంటూ విక్రమార్కకు చెప్పి టేబుల్ ముందు పెడతాడు. విక్రమార్క తిన్న రోజు తిన్నాడు, లేదు అంటే లేదు. సార్ మీరు ఫుడ్ తినలేదు అని చారి అడిగితే కోపంగా ఒక్క చూపు చూస్తాడు. ఆ చూపుకి భయపడి చారి ఏమీ మాట్లాడలేక భయంతో బయటకు వచ్చేస్తాడు రూమ్ నుంచి. కానీ ఆదిత్య ఏమాత్రం అలా ఛాన్స్ తీసుకోడు. విక్రమార్క ఫుడ్ తినేంత వరకు కూడా తన అన్నయ్య ముందే ఉండి విక్రమార్క ఫుడ్ తిన్న తర్వాత అప్పుడు ఆ క్యాబిన్ నుంచి బయటకు వెళ్తాడు. విక్రమార్కకి ఇంట్లో జరిగేది ఏదీ కూడా తెలియదు అని అనుకుంటే పొరపాటే, పట్టించుకోవటం లేదు అంతే. తనకు సంబంధం లేదు అన్నట్లే ఉంటున్నాడు. తన దగ్గరకు తమ తమ్ముడు వచ్చి ఏదైనా చెప్తే ఇంట్లో వాళ్ళ గురించి చెయ్యమని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు మాత్రం ఓకే నీకోసం చేస్తాను అని అంటున్నాడు తప్ప తను ఏమీ చెయ్యటం లేదు. విక్రమార్కను ఎలా మార్చాలి అని ఆదిత్య ఎంత ప్రయత్నం చేసినా కూడా మార్చలేకపోతున్నాడు. హిరణ్య ఆలోచన నుంచి బయటకు తీసుకొని రావాలి అని అనుకుంటున్నాడు. కానీ విక్రమార్క రోజు రోజుకి నిమిష నిమిషానికి హిరణ్య ఆలోచనలతోనే, ఆమె ఊసులతోనే, ఆమె తన ముందు ఉంది అని తనతోనే బ్రతుకుతుంది అని అనుకునే బ్రతుకుతున్నాడు అన్న విషయాన్ని మాత్రం ఆదిత్య గమనించలేకపోతున్నాడు. ఫిజికల్గా హిరణ్య దూరంగా ఉన్న మెంటల్గా మాత్రం హిరణ్య విక్రమార్కతోనే ఉంది. అలేఖ్య దగ్గరకు ఆదిత్య వచ్చి నేను ఈరోజు నైట్కి బెంగళూరు వెళ్ళిపోతున్నాను అని అన్నాడు. అదేంటి అప్పుడే బెంగళూరు వెళ్ళిపోతాను అంటున్నావు, ఇంకో నాలుగు రోజులు ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవచ్చు కదా అని అడిగింది అలేఖ్య. అప్పుడే అంటే నేను ఇక్కడికి వచ్చి ఇప్పటికే ట్వంటీ డేస్ గడిచిపోయింది, నాకు కాలేజీ ఉంది మర్చిపోయావా అని నవ్వుతూ అన్నాడు ఆదిత్య.
అవును కదా, నువ్వు కూడా కాలేజీకి వెళ్ళాలి కదా, ఆ విషయమే మర్చిపోయాను నేను. ట్వంటీ డేస్ నువ్వు వచ్చావు కానీ చాలా త్వరగా గడిచిపోయినట్లుగా అనిపించింది. ఇక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే నాకు టైం ఎలా గడుస్తుందో ఏంటో అని డల్గా చెప్పింది అలేఖ్య. ఎలా గడవటం ఏంటే, యశ్వంత్ ఉన్నాడు, మీ మామయ్య ఉన్నాడు, ఇంకా అంతకు మించి నీతో మంచిగా మాట్లాడుతూ ఉన్న ఆనంది అక్క కూడా ఉంది కదా నీకు తోడుగా, ఇంకేంటి నీ బాధ అని సాగదీస్తూ అన్నాడు ఆదిత్య. ఉన్నారులే, కానీ ఏమోరా, నీతో ఉన్నంత ఫ్రీగా, నీతో నా మనసులో ఉన్నది చెప్పుకున్నంత ఫ్రీగా వాళ్ళతో అయితే చెప్పుకోలేను కదా, అందుకే ఏదో తెలియని దిగులు, నువ్వు వెళ్తుంటే నువ్వు ఉంటే బాగుంటుంది అన్న ఫీలింగ్ అని అన్నది. ఏంటే మాటలు తేడాగా వస్తున్నాయి, ఏంటి మ్యాటర్ అని అన్నాడు ఆదిత్య. తేడా లేదు, ఏం లేదులేరా, అక్క ఉన్నప్పుడు అక్కతో టైం స్పెండ్ చేసేదాన్ని, అక్క ప్లేస్లోనికి ఇప్పుడు నువ్వొచ్చావు అంతే అని అన్నది అలేఖ్య. మీ అక్క నీతో పాటుగా లేకపోతే ఏమైంది, నేను లేకపోతే ఏంటి, నీ లవర్ ఉన్నాడు కదా, తనతో టైం స్పెండ్ చేసాయి సరిపోతుంది అని అసలు విషయం తెలియక అన్నాడు ఆదిత్య. లవర్ అనే మాట వినటంతోనే అలేఖ్య డల్లుగా మారిపోయింది. ఏమైందే ఇలా డల్ అయిపోయా? లవర్ పేరు చెప్తే చాలా హుషారుగా కనిపిస్తావు కదా, అతడి గురించి ఏదో ఒకటి చెప్తావు కదా, మరి ఇప్పుడేంటి ఇలా ఫేస్ అంతా వేలాడదీసావు, ఏమైందేంటి అని సరదాగానే అడిగాడు ఆదిత్యకి అసలు విషయం తెలియకపోవటంతో. నేను మాత్రమే ఆయన్ను ప్రేమించానురా, ఆయన నన్ను ప్రేమించలేదు, కనీసం ఆ దృష్టితో కూడా నన్ను చూడలేదు, జస్ట్ అతని అవసరానికి నన్ను ఒక ఫ్రెండ్లా యూజ్ చేసుకుంటున్నాడు అంతే అని చాలా బాధగా చెప్పింది అలేఖ్య. ఏం మాట్లాడుతున్నావే, నీకైనా అర్థమవుతుందా లేదా? అవసరానికి ఫ్రెండ్గా యూజ్ చేసుకోవటం ఏంటి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావటం లేదే అని అయోమయంగా అడిగాడు ఆదిత్య. అలేఖ్య తలదించుకొని, ఇప్పటి వరకు నేను నీకు ఈ విషయం చెప్పలేదు, నీకే కాదు ఎవరికీ చెప్పలేదురా, ఫస్ట్ టైం నీకే చెప్తున్నాను. నేను ప్రేమించిన హరీష్ గారు ఎవరో కాదు, హిరణ్య అక్కని పెళ్లి చేసుకోవాలి అని అనుకున్న వ్యక్తి. హిరణ్య అక్క మెడలో హరీష్ గారు తాళి కడుతుంటేనే బావ అక్కని హరీష్ గారి దగ్గర నుండి ఇక్కడికి తీసుకొని వచ్చేశాడు. బావ గురించి ఎవరికీ తెలియదు కదా, అలానే వాళ్ళకు కూడా తెలియదు. కానీ చివరికి ఎలానో తెలుసుకొని ఈ ఇంటిలోనే నేను కూడా ఉంటున్నాను అని తెలుసుకొని నాతో ఫ్రెండ్షిప్ చేసి నా ద్వారా ఈ ఇంటికి వచ్చి హిరణ్యను కలిసి హిరణ్యను ఇక్కడ నుంచి అంటే బావ నుంచి సేవ్ చేసి తీసుకొని వెళ్ళిపోవాలి అని అనుకున్నారు. అంతే తప్ప నా మీద అతనికి ప్రేమ ఏమీ లేదు. ఇప్పటికీ కూడా ఆయన హిరణ్య అక్కని ప్రేమిస్తున్నారంట. జస్ట్ నన్ను హిరణ్య అక్కని చేరుకోవటానికి ఒక వారధిలా యూజ్ చేసుకున్నారు అంతే అని అన్నది. నువ్వేం మాట్లాడుతున్నావే అని కొంచెం అర్థమయ్యి అర్థం కాక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్న ఆదిత్య అడిగాడు. నేను నిజమే మాట్లాడుతున్నాను రా. నిజమే చెప్తున్నానురా. నేనే ఆయన నాతో క్లోజ్గా సరదాగా మాట్లాడుతుంటే నా మీద ప్రేమతో మాట్లాడుతున్నాడు అనుకున్నాను. కానీ హిరణ్య అక్క కోసం నాతో అలా క్లోజ్గా ఉంటున్నాడు అని మాత్రం అర్థం చేసుకోలేకపోయానురా. నన్ను వాళ్ళ ఇంటికి పిలిస్తే ఖచ్చితంగా అతని మనసులో నా మీద ఏదో పాజిటివ్ ఫీలింగ్ ఉండే ఉంటుంది, అందుకే నన్ను ఇంటికి పిలిచారు అని అనుకున్నాను. కానీ నన్ను తన ఇంటికి పిలిస్తే ఆ తర్వాత అతడిని నేను మన ఇంటికి పిలుస్తాను, అప్పుడు మన ఇంట్లో హిరణ్య అక్క ఉందా లేదా చూడొచ్చు అని ఆయన అనుకున్నారు. ఆ విషయం నాకు తెలియక నేను మరీ ఎక్కువగా ఆలోచించేశాను. మన ఇంటికి వచ్చి చూసి ఇక్కడ హిరణ్య అక్క లేదు అని కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళిపోయారు. ఆ తర్వాత సంక్రాంతి పండగ వచ్చింది కదా, ఆ పండక్కి నన్ను వాళ్ళ ఇంటికి పిలిస్తే నేను సంక్రాంతి పండగ రోజు కాకుండా కనుమ పండగ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడే ఆయన నాకు నిజం చెప్పారు. ఇక నా మనసులో మాట చెప్పాలి అనుకున్న దాన్ని కూడా చెప్పకుండానే ఆగిపోయాను. మనసులో ఉన్న మాటని మనసులోనే సమాధి చేసేశాను. హిరణ్య కోసం నీతో ఫ్రెండ్షిప్ చేయటం తప్పే, కానీ నిజంగా నువ్వు నా ఫ్రెండే. ఎప్పటికీ మనిద్దరి మధ్య ఉన్న ఈ ఫ్రెండ్షిప్ నేను వదులుకోవాలి అనుకోవటం లేదు అని ఆయన మనస్ఫూర్తిగానే చెప్పారు నాతో. నిజం, నేనే ఎక్కువగా ఆశలు పెట్టుకున్నాను ఏమో అని ఆయన మాటలు విన్న తర్వాత నాకు అర్థమయ్యింది అని బాధగా చెప్పింది. అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? అతడు ఫ్రెండు అని అంటే నీ మనసులో ఉన్నది నువ్వు చెప్పకుండా ఆగిపోయావా అని అడిగాడు ఆదిత్య. పర్టిక్యులర్గా ఇది చెయ్యాలి అని నా మనసులో ఏమీ లేదు. నీకు అఖిలకి పెళ్ళి అయిపోతుంది కదా, ఆ తర్వాత నేను కూడా పెళ్లి చేసుకొని చిన్న ఫ్యామిలీ లోపలికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇంట్లో ఎక్కువ మంది జనం, అంతకు మించి ఎక్కువ డబ్బు ఉండాల్సిన అవసరం లేదురా నాకు. ఉన్న నలుగురు మధ్య అయినా సరే సఖ్యత, అనుబంధం, గౌరవం, ప్రేమ ఉంటే చాలు అనేది నా ఫీలింగ్. అలాంటి ఇంటిలోనికి నేను అడుగు పెట్టాలి అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా బావ అలాంటి ఇంటిలోనికే నన్ను పంపిస్తాడు అని నాకు బాగా తెలుసు. నాకు మంచి సంబంధం కూడా బావే చూస్తాడు అని తెలుసు. అందుకే అమ్మ పెళ్ళి చూసుకుంటావా అని అడిగినా కూడా నా గురించి బావ ఆలోచిస్తాడమ్మా, నువ్వేమీ ఆలోచించొద్దు, బావే నాకు తగ్గ అబ్బాయిని తీసుకుని వచ్చి నాతో పెళ్లి జరిపిస్తాడు అని చెప్పటంతో బావ మీద ఉన్న నమ్మకంతో అమ్మ కూడా ఇక ఏమీ మాట్లాడలేదు.
నాకు ఎప్పుడు పెళ్లి చెయ్యాలి అనేది కూడా బావకు తెలుసు కదా. ఖచ్చితంగా బావే నాకు ఒక మంచి లక్షణాలు ఉన్న అబ్బాయిని చూసి పెళ్లి చేసి ముచ్చటైన పొందికైన ప్రేమ అనురాగాలు ఉన్న ఇంటికి పంపిస్తాడు అని నాకు నమ్మకం ఉంది. అప్పటి వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను, అంతే తప్ప పెళ్ళి అని తొందరపడను. అలాగా అని ఇక్కడ ఉండటానికి కష్టంగానే ఉంది, కానీ పుట్టిన ఇల్లు కదా, కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది అని అన్నది అలేఖ్య. అంటే అన్నయ్య నీకు సంబంధం చూసే వరకు నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉండిపోతావా అని అడిగాడు ఆదిత్య. లేదు, చేసుకోను. అయినా నా వయసు ఎక్కువైముందిరా, నా గురించి బావకు తెలియదా? చిన్నప్పటి నుంచి నాకు ఏం కావాలో అన్ని విషయాల్లో కేర్ తీసుకుంటున్నవాడు ఈ విషయాన్ని మాత్రం వదిలిపెడతాడా ఏంటి అని నవ్వుతూ అన్నది అలేఖ్య. మీ బావ మీద నీకు నమ్మకం బాగానే ఉందమ్మా, చూద్దాం నీ నమ్మకాన్ని మీ బావ నిలబెడతాడో లేదో అని సాగదీస్తూ అన్నాడు ఆదిత్య. సరే, ఇలా మనిద్దరం మాట్లాడుకుంటూ ఉంటే టైం గడిచిపోతూనే ఉంటుందిరా అని అంటూనే, అయినా చెప్పటం మర్చిపోయానురా, ఇక్కడ అక్క సంక్రాంతి పండుగ రోజు నైట్ వెళ్ళిపోయింది అంట, కానీ మాకు తెలిసేసరికి మూడు రోజులు దాటిపోయింది అనుకో. నాకు తెలిసి న్యూ ఇయర్ రోజు నీ దగ్గరికి వచ్చారు కదా, ఆ తర్వాతే వెళ్ళిపోవాలి అనుకున్నట్లుగా ఉంది అక్క. కానీ బావకి యాక్సిడెంట్ అవటంతో వెళ్ళకుండా ఇక్కడే ఆగిపోయింది అని అన్నది అలేఖ్య. విక్రమార్కకి యాక్సిడెంట్ అయిన విషయం ఆదిత్యకు తెలియకపోవటంతో, నువ్వేం మాట్లాడుతున్నావు, అన్నయ్యకు యాక్సిడెంట్ అవ్వటం ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు ఆదిత్య. ఇదండి ఇవాల్టి స్టోరీ.